ఏళ్ళుగా ఆ పార్టీలో పనిచేశాడు. ఏదున్నా కూడా ఎదగనిచ్చే పరిస్థితి ఆ పార్టీలో లేదు. ఎందుకంటే ఏదున్నా ఇలాంటి వాళ్ళు ఎదిగినారంటే మా ఉనికి కోల్పోతా అని చెప్పేసి మీనాక్షి నాయుడు ఎవరిని ఎదిగనిచ్చేవాడు కాదు. ఏదున్నా పంపాపతి 40 ఎకరాలు పోగొట్టుకొని ఇక్కడ ఉంటే ఉన్నది కూడా పోతా అని చెప్పేసి బయటకు వచ్చిన పరిస్థితి. ఏదున్నా మన పార్టీలోకి వచ్చినాక మళ్ళీ ఆయనకి ఉన్నత స్థాయి కల్పించి ఈరోజు మనం ముందు నిలబెట్టి మాట్లాడించే పరిస్థితి చేస్తా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నా నేను, మీనాక్షి నాయుడు మొన్న గణేకల్లో మాట్లాడతాడు. ఎందుకంటే తనకు సీటు రాలే. సీటు కోసం ఎంతోమంది బీసీలు ప్రయత్నం చేసిన పరిస్థితి ఆ పార్టీలో ఉన్న పరిస్థితి అందరికీ తెలుసు. ఆయనకు రాలేదు కాబట్టి ఏమంటా ఉన్నాడంటే బీసీలకి మగతనం ఉందా లేదా అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. బీసీలకి మగతనం ఉందా లేదా అని నీకు చూపించాలంటే కష్టమే, నీకు చూపించాలంటే కష్టమే. ఎందుకంటే ఆ పరిస్థితి నువ్వే ఆలోచన చేసుకోవాలి, ఉండాలా లేదా అనేది కూడా. మగతనం ఉంది కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా మన పార్టీ మద్దతు తెలుపుతుందా అని చెప్పేసి కూడా నీకు చెప్పడం జరుగుతూ ఉంది. నీ అవసరానికి మాట్లాడే మాటలు మాట్లాడుతున్నాడు మీనాక్షి నాయుడు. ఎంతసేపు ఉన్నా తనకు సీట్ రాలేదు కాబట్టి బీసీలు గుర్తుకొస్తా ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చిన బీజేపీ వాడు మన జిల్లా కాదు, మన ఊరు కాదు, మన నియోజకవర్గం కాదు. అలాంటి వాడు ఈరోజు వచ్చి మూడు జెండాల తరఫున పోటీ చేస్తూ ఉంటే అదే మీనాక్షి నాయుడికి బాగా ప్యాకేజ్ ముట్టింది. ప్యాకేజ్ ముట్టింది కాబట్టి ఎన్నో రకాలుగా ఆయన మద్దతు తెలుపుతా ఉన్నాడు.
30 సింహాలు వచ్చినా కానీ ఏం తగ్గదు రెడ్డి.
ఏదున్నా ఇలాంటి వాడిని నమ్మద్దని చెప్పేసి ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళ కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాను.
30 సింహాలు వచ్చినా కానీ
ఎందుకంటే ఆయన ప్యాకేజ్ ముట్టింది కాబట్టి ఇన్ని రకాలుగా మాట్లాడుతూ ఉన్నాడని గమనించాలని చెప్పేసి ఆ ప్యాకేజ్లో మీరు భాగస్వాములు కావాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మీరు అడగండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి 14 ఏళ్ళు పరిపాలించిన ఆ చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ మీనాక్షి నాయుడు అయితేనేమి ఏ రకంగా కూడా అభివృద్ధి చేయలేదు కాబట్టి ఈరోజు ఇంత ఇదిగా ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా బీజేపీకి సంబంధించిన వాడిని మనం చూసాం, అటు ఇటు కానాడు, అటు ఇటు కానాడు. ఏ రకంగా చూసినా ఆయన్ని ఏ విధంగా అనిపిస్తా అంటే అటు ఇటు కానాడు మాత్రం అనిపిస్తూ ఉంది. ఏది కూడా మాటలు మాత్రం కోట్లు దాటిస్తాడు. మాటలు చెప్పాలంటే ఓట్లు దాటిస్తూ ఉంటాడు. ఏ ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించే పరిస్థితి లేదు. ఈరోజు వచ్చి బీసీ నాయకుడు నాకే ఓట్లు వేయండి అని చెప్పేసి అడిగే పరిస్థితి వస్తూ ఉంది. ఎవడయ్యా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఏ బీసీ నువ్వు? చిత్తూరు బీసీ. చిత్తూరు బీసీ వచ్చి ఆ కర్నూలు జిల్లాలో బీసీ నాకు ఓటైనాడు అంటావా? ఒరిజినల్ బీసీలు ఉన్నారు ఇద్దరు. కిందకు ఒక ఆయన దిగినాడు మా డాక్టర్ గారు. ఒరిజినల్ బీసీలు వీళ్ళంతా కూడా. నీవు ఎక్కడి నుంచో వచ్చి నాకు ఓటేయండి అని చెప్పేసి అడిగే అర్హత కూడా నీకు లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా నీ మాటలు చాలా మాట్లాడుతూ ఉన్నాం, జాగ్రత్తగా మాట్లాడని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా నీకు. ఏదున్నా వ్యక్తిగతంగా మాట్లాడే పరిస్థితిలో నువ్వు ముందు పోతా ఉన్నావు, చేతకాంతనం అనుకుంటా ఉన్నావు. ఏదున్నా కూడా ఓర్పు సహనంతో ఉన్నావని చెప్పేసి కూడా నీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఏమనుకుంటున్నావు నువ్వు? ఎక్కడి నుంచో వచ్చి నా నియోజకవర్గంలో నన్ను విమర్శించే ధైర్యం వస్తుందా? ఏదున్నా మా వాళ్ళు తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది నీకు త్వరలోనని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మే 13వ తారీఖున మూటా ముళ్ళు కట్టుకొని పోతావు నువ్వు, మూటా ముళ్ళు కట్టుకొని పోతావు. ఏదున్నా రాజకీయ అనుభవం లేదు నీకు. ప్రజలంటే ఏమో తెలీదు, ప్రభుత్వం అంటే ఏమో తెలీదు, ఏ విధంగా పరిపాలన అనేది కూడా తెలియదు ఈ పరిస్థితి కూడా. ఏదున్నా ఎక్కడి నుంచో వచ్చి నేను బీసీ నాయకుడు అంటే నీ కోటేస్తా అనుకుంటున్నావా? ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చరిత్రలో ఈ జిల్లాలో రెండే కుటుంబాలు పాలించేవి. ఒకటి భాస్కర్ రెడ్డి కుటుంబం పాలించేది, రెండోది కే కుటుంబం పాలించేది. ఇలాంటి వాళ్ళకంతా కూడా ఎవరికి అవకాశం వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు ఒక వాల్మీకంగా ఈరోజు రామయ్య గారికి ఈరోజు ఎంపీగా నిలబెట్టిన పరిస్థితి ఉందంటే జగన్మోహన్ రెడ్డిలో బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీల ప్రాధాన్యత ఏ విధంగా ఉందని గమనించుకోండి అని చెప్పేసి మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే ఎంపీగా.
అడ్రస్సు, ఆధారు, ఊరు, పేరు అన్నీ ఉంటాయి. కానీ బీజేపీ తరఫున నిలబడిన క్యాండిడేట్కి ఇవేమన్నా ఉన్నాయా ఈ బయల్లో? మరి అటువంటి వాడిని గురించి మనం ఆలోచన చేయాలా? కాదు. ఇప్పుడు నేను బీసీని కాదా, లేకపోతే బోయని కాదా? ఆయన బీసీ కాదా, బోయడు కాదా? ఏమిడ లేవా మనము? ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఈడ పోటీ చేయ, ఆడ ఆయన అడ్రస్ ఏడా, ఊరేడా, పేరేడా, ఇవన్నీ. పైగా బీజేపీ అంట. బీజేపీకి రాష్ట్రంలో దిక్కు లేదు, ఆదోన్లో అస్సలు దిక్కు లేదు.
ఆదోన్లో అడుగుపెట్టేటువంటి అవకాశం లేనే లేదు. వాళ్ళు డిపాజిట్ తెచ్చుకోవడం కొరకు ఆలోచన చేయాలి తప్ప పోటీ చేయడానికి కాదు. ఇక్కడ వాళ్ళకు డిపాజిట్ రావటమే గొప్ప, డిపాజిట్ తెచ్చుకోవడానికి ఆలోచన చేయాలి. ఏంటంటే విషయం ఇవాళ ఖచ్చితంగా అంటే ఏదైతే చెప్తామో అది చేసి చూపిస్తున్నటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అన్నీ చేశాడు. అక్కడ పైన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు, ఇక్కడ సాయన్న అని పిలవంగానే ఇదిగో నేనున్నానంటూ, ఇదిగో నేనున్నానంటూ మీకు 24 గంటలు అందుబాటులో ఉండి పనిచేసేటువంటి మనిషి. ఇట్లాంటి వ్యక్తిని కాదనుకొని ఆయనకి ఎవరికో అసలు ఊర్లు లేకి రానియటమే తప్పు ఆ మనిషిని. ఆయనకు ఊరు లేదు, పేరు లేదు, అడ్రస్ లేదు. ఎక్కడో మదనపల్లి నుంచి లేదంటే ఎక్కడో ఈ హైదరాబాద్ నుంచి వచ్చి ఈడ డంపు చేసుకుని ఉండాల్సినంత అవస్థ మనకి ఏం పనింది? ఆయన ఏమంటాడంటే ఇంకోటి, మనమేమో ప్రతి పని ప్రతిదీ చెప్పినట్టు చేసుకుంటూ పోయే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఎలక్షన్ల ముందు వచ్చి అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అవునా కదా? పోయినసారి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఇచ్చినాడా ఎవరికన్నా? ఇంటికి ఒక ఉద్యోగం వచ్చిందే? రైతు రుణమాఫీ అన్నాడు, ఎవరికన్నా చేయగలిగినాడా? చేయలే. ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు, చేసినాడా? చేయలే. మళ్ళీ ఇప్పుడు కూడా అటువంటి అబద్ధాలతోనే ముందుకు వస్తున్నాడు. కాబట్టి ఆయన నమ్మే కూటమెంట, ఏం కూటమే? 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని చెప్పి ఒక్కొక్కరు పోటీ చేయటం చేతగాక లోకలన్ను కూడా ఎన్నికెళ్ళిపోయి పారిపోతే ఈ మనిషి ఎక్కడి నుంచి వచ్చి పోటీ చేయడానికి ఈ మనిషికి ఏం అర్హత ఉందని సంగతి అడుగుతున్నాం. నిజంగా బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ మనం చెప్పిన పనులన్నీ అమ్మఒడి, ఆసరా, చేయూత, పెన్షన్లు, రైతు భరోసా, నాడు నేడు పైన స్కూళ్ళు, చిన్నపిల్లలకి ఇంగ్లీష్ విద్య, ఫీజు రియంబర్స్మెంట్.
పాలించినామే కానీ మీ మాదిరిగా మీ కుటుంబాన్ని పాలించలేరు. మీ కుటుంబం ఒకటే బాగుందాడా, మీ బంధువులు బాగున్నారు, ఎవరైనా పార్టీలో నమ్మకున్న వాడు ఎవడైనా బాగున్నాడా అనేది నీకు దమ్ముంటే చెప్పని చెప్పడం చేస్తాను నీకు కూడా. ఇలాంటి అటు ఇటుగా వెనకేసుకొని నువ్వు మా కుటుంబం గురించి మాట్లాడతారా? ఏదున్నా కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఏదున్నా రేపు మే 13వ తారీఖున విజయడంకా మోగించేది నేనే. 4వ తారీఖు కూడా మా అన్ని ఎమ్మెల్యే అవుతాను. ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటావు చేసుకు, ఇంకా 10 రోజులు టైం ఉంది.
పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులకి, మహిళలకి, యువతకి, అన్ని వర్గాల వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో ఘనంగా ఈ గ్రామంలో అందరూ కలిసి సర్పంచ్, ఎంపీటీసీ, చిన్రెడ్డి అందరూ రాముడు మాజీ మన రాముడు ఏమన్నాడు తెలియదు కానీ అందరూ కలిసికట్టుగా ఐక్యతతో బాగా ఘనంగా స్వాగతాన్ని పలికిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఎలక్షన్లు వచ్చినాయి, నేను చూస్తున్నాను 4 పర్యాయాలు కూడా ఈ కుప్పగల్లో మంచి మెజార్టీ, శేఖర్ పైకి రా, మంచి మెజార్టీ ఇచ్చిన పరిస్థితి ఈ గ్రామంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏమున్నా జగన్మోహన్ రెడ్డి మంచి కార్యక్రమాలని, సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు అందించిన పరిస్థితి కూడా మనం చూసాం. గత 5 ఏళ్ల పరిపాలనలోనే ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయిన వాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి మళ్ళీ 5 ఏళ్ల పరిపాలన చేయాలని చెప్పేసి మనమంతా కూడా ఓటేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా